నమస్తే అండి, నా పేరు వాణి. నేను ఇక్కడ poornalu చేస్తున్నాను అనమాట. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంతే శనగపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. నేను ఇక్కడ two hundred grams మినపప్పు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అన్ని బియ్యం వేసుకుని నానబెట్టుకున్నాను అనమాట.
I wish that I could cough out my emotions in a healthy manner
ఒక టూ hours నానబెట్టుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
and just become the right person that actually matters. And every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on.
మినప్పప్పుని ఇట్లా మెత్తన పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట.
I wish there was a song with your name as the title. Oh yeah.
మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూసుకోవాలి.
I wish there was a song with your name as the title.
అంటే మనం పూర్ణం ఉండను డిప్ చేస్తే దాంట్లో ఆ పిండి దీనికి పట్టుకునేటట్టు ఉండాలన్నమాట. శనగపప్పు త్రీ విజిల్స్ అయినప్పటికీ గట్టిగా ఉంటుంది అన్నమాట ఇట్లా. తర్వాత పప్పులో ఉన్న వాటర్ అంతా స్ట్రైనర్ తోటి డ్రైన్ చేసుకోవాలన్నమాట. పప్పులోని water అంతా తీసేయాలి.
And the moods that I hate, I tend to embrace.
తీసేసిన తర్వాత ఆ పప్పుని మనం Grind చేసుకోవాలన్నమాట.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down.
grind చేసుకుంటే అప్పుడే మనకు powder లాగా వస్తుంది. పప్పులు లేకుండా మొత్తం powder లాగా వచ్చేటట్టు మెత్తని పౌడర్ చేసుకోవాలన్నమాట.
I'm such a clown, but I've got no frown on my little face. Why am I so freaking cute sometimes, yeah?
One fifty two hundred grams తీసుకున్నాం కదా మనము శనగపప్పు, దానికి డబుల్ క్వాంటిటీలో బెల్లం తురుముకోవాలన్నమాట.
Such drama queen, such drama queen.
ఆ తురుముకున్న బెల్లం ఈ పౌడర్లో పప్పు పౌడర్లో వేసుకొని ఇట్లా పిసికితే paste లాగా అయిపోతుంది అనమాట.
There was a song
వాటర్ వేయాల్సిన అవసరం లేదు, అదే ముద్దలాగా అవుతుంది.
that I could make that'll make
stove మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత Oil పోసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కొంచెమే తీసుకుంటున్నా, ఎందుకంటే హీట్ చేసిన Oil మళ్ళీ మళ్ళీ వాడొద్దు అంటున్నారు కదా, అందుకని కొంచెం కొంచెం వేసుకొని ఓపికగా ఒకటి రెండు అట్లా వేయించుకుంటున్నాను అనమాట. పూర్ణంని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఈ మినపిండిలో ముంచేయాలన్నమాట. మనం పెద్ద సైజ్ వేసుకుంటామా చిన్న సైజ్ వేసుకుంటామా అనేది మన చాయిస్. ఎందుకంటే లోపల పూర్ణం ఆల్రెడీ ఉడికిన పప్పు కాబట్టి మనకు పచ్చిగా ఉంటుందన్న ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. నేను ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకొని నాలుగు నాలుగు వేసేసుకుంటున్నాను అనమాట. ఇవి రౌండ్ బాల్స్ లాగా ఉండడం వల్ల వాటిని ఇట్లా తిప్పి తిప్పి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాల్సి వస్తుంది. మీడియం ఫ్లేమ్ అయితే బాగుంటుంది, మాడకుండా ఉంటాయి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. చిన్నపిల్లలకు వెంబడే ఇవ్వకండి, పైన చల్లారినట్టే ఉంటాయి, లోపల పూర్ణం మాత్రం చాలా వేడిగా ఉంటుంది, నోరు కాల్చుకుంటారు అన్నమాట.